Kakinada రూరల్ నుంచి వైసీపీ నుంచి కురసాల కన్నబాబు సిట్టింగ్ ఎమ్మెల్యే పోటీ చేస్తారు. ఆయనకి అపోజిషన్ అభ్యర్థి కింద కూటమి అభ్యర్థి జనసేన పార్టీ తరఫు నుంచి మనకి Pantham Nanaji గారు పోటీ చేస్తున్నారు.
అవునండి, నా హండ్రెడ్ పర్సెంట్ జనసేనకి ఇస్తానండి నేను.
మీ ఓటు అయితే ఎవరికి, ఎందుకని, ఎందుకు అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడు నా నానాజీ గారు అంటే తిరిగే మనిషి, ప్రజల్లో ఉండే మనిషి అండి. ఎందుకంటే కరోనాలో కూడా చాలా మంచి చాలా పనులు చేశారండి. ఎందుకంటే హాస్పిటల్స్లో బ్లడ్ లేని ఆ టైంలో అసలు బ్లడ్ ఇవ్వడానికి కూడా భయపడేవాళ్ళు.
ఓకే
సార్ బ్లడ్ క్యాంప్ పెట్టించి మరీ బ్లడ్ అందించారు గవర్నమెంట్ హాస్పిటల్స్కి అండ్ ప్రైవేట్ సెక్టర్స్కి కూడా.
ఓకే ఓకే ఇంతేనా, ఇంకేమైనా ఇంకా ఏం చేసిన మంచి పనులు మీకేమైనా తెలిసిన వారు చెప్పగలరా?
ఇంకా చాలా పనులు చేశారు, చెప్పుకుంటే చెప్పుకుంటే టైం సరిపోదండి బాబు, చాలా పనులు చేశారు.
ఇప్పుడు
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
వ్యక్తిగతంగా అసలు Pantham Nanaji గారు ఎలా స్పందిస్తారు సమస్యలకి? అంటే ఒక సామాన్య ప్రజలకి అందుబాటులో ఉంటారా?
కానీ స్పందన స్పందన అయితే నాకు తెలియదండి. నేను ఒక అసలు కార్యకర్తను కూడా కాదు. కానీ మా డాడీ కొంచెం ఏదో ఇష్యూ అయితే ఫోన్ చేశారు. అంటే మా లీ లోకల్ లీడర్స్ ఫోన్ చేస్తే ఏదో ఫౌండేషన్ పేరుతోటి చాలా హెల్ప్ చేశారు, చాలా హెల్ప్ చేశారు.
హెల్ప్ అయితే చేశారు. ఇప్పుడు ఇరవై నాలుగులో ఎమ్మెల్యే అభ్యర్థి కింద Pantham Nanaji గారు పోటీ చేస్తున్నారు. అసలు ఆయన మెజారిటీ ఎంత వస్తుంది అంటారు మీ ఎక్స్పెక్టేషన్స్లో?
అవునండి. అంటే అందరు మా ఎక్స్పెక్టేషన్ ఏం లేదు, కానీ అందరైతే అనుకుంటున్నారని ఒక యాభై అరవై వేలు అనుకుంటున్నారు.
యాభై ఆరు వేలు మెజారిటీ అంటారు. ఫస్ట్ సీటు కూడా జనసేన పార్టీ నుంచి ఈయన సీటే అనౌన్స్ చేశారు Pantham Nanaji గారిది. అది ఎలా ఫీల్ అవుతున్నారండి యాజ్ మీరు రూరల్ ఒక వాటర్ సామాన్య వాటర్గా?
అవునండి, అద్భుతంగా ఫీల్ అవుతున్నాను, అద్భుతంగా ఫీల్ అవుతున్నానండి.
అభ్య
ఎందుకంటే వాళ్ళకు పేరు పెట్టారండి, నాకు కూడా తెలియదు. అది మనం ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తాం అప్పుడు వచ్చిందండి, గెలుపు గుర్రాలని పేరు పెట్టారు.
ఓకే
గెలుపు గుర్రాల్లో మొదటి స్థానం, మొదటి గెలుపు ఇక్కడ నుంచి నాంది పలుకుతుంది.
ఓకే మొదటి గెలుపు అనేది ఇక్కడి నుంచే జరుగుతానంటారు. ఓకే, ఇప్పుడు ఈ ఐదేళ్ల పరిపాలనలో kakinada రూరల్ అనేది ఎలా డెవలప్ చెందింది అనుకుంటున్నారు?
ఏం చెందిందండి బాబు, ఏం చేశాడని?
ఓకే, అసలు మీకు కనిపించిన ఏం చేయలేదని అంటారు.
ఏం ఏం చేయలేదు. ఎక్కడ చూసినా కూడా మా ఊర్లో కూడా మౌలిక సదుపాయాలు అడుగుతున్నారండి.
ఓకే
ఎక్కడైనా వెళ్తే జాబ్ అడగాలి.
ఓకే
ఇప్పుడు మనం వెళ్తే మాకు జాబ్ లేదని అడగాలి. కానీ ఈ ఈ డ్రైన్లు, మాకు వాటర్ ప్రాబ్లం ఉందండి, అదేంటండి బాబు, మరీ టూ మచ్. అది సిటీకి ఎంతో దూరం లేదు ఇది.
ఓకే ఓకే
ఇంకా సగం కొంచెం సిటీలో ఉన్న వార్డ్స్ కూడా రూరల్ రూరల్ నియోజకవర్గం వస్తుంది. అలాంటి దాన్ని కూడా ఈ డ్రైన్లు లేకుండా మరీ టూ మచ్. కొన్ని ఆ రోడ్లు అయితే మరీ టూ మచ్ అండి. దాని గురించి చెప్పుకుంటే వేరే కాన్స్టిట్యూన్సీ చూసుకుంటే గలీజ్ ఉంటుంది అసలు, పోల్చుకోవద్దు అసలు వేరే కాన్స్టిట్యున్సీ మనం.
ఓకే అసలు మినిమం డెవలప్మెంట్ అనేది జరగలేదంటారు.
మినిమం కాదండి అసలు, మౌలికంగా జరగలేదు, మినిమం ఎందుకు ఇంకా
ఓకే, ఇప్పుడు సామాన్య ప్రజలు అనేవాళ్ళు చాలామంది మాట్లాడడానికి కూడా భయపడుతున్నారండి.
భయపెట్టిస్తున్నారు.
అంటే ప్రజలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారండి.
అభిప్రాయాలు రావడం బయటికి రావడం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు ఈ ఈరోజు నేను ఉన్నానండి, మొన్న సిటీలో లాస్ట్ టైం ఎప్పుడో చూశాను, సిటీలో ప్రచారానికి వెళ్తున్నారు సిటీ ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే. అయితే ఒక ఆవిడ బయటకు వచ్చి మా రోడ్డు వేస్తామని చెప్పేసి మొత్తం కట్ చేశారండి, అలానే వదిలేశారు, కొంచెం ఇది క్లియర్ చేయండి అంటే దాని తర్వాత రోజు వాటర్ కట్ చేశారంట.
ఓకే,
ఇక ఎలా ఎలా బయటకు వచ్చి మాట్లాడతారండి?
అంటే ఒక సామాన్య ప్రజలు వచ్చి ఏమైనా ఒక ప్రశ్నిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు గొంతు తొక్కేస్తున్నారు అన్నమాట.
వాళ్ళతో పాటు ప్రశ్నించే వారిని కూడా భయపెట్టిస్తున్నారు. ఇప్పుడు నేను నేను ఇలా మాట్లాడుతున్నానండి, రేపు నా పక్క నుండి కూడా భయపెట్టిస్తారు, నాతో పాటు తిరిగే వాళ్ళని కూడా భయపెట్టిస్తున్నారు.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా చూసుకుంటే kakinada రూరలే కాకుండా సిటీ పరంగా కూడా కానీ లేకపోతే స్టేట్ పరంగా కానీ డెవలప్మెంట్లు ఎలా అనిపిస్తుంది మీకు?
అంటే నేను స్టేట్ పరంగా చెప్పలేనండి, సిటీ పరంగా అంటే ఇక మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి చెప్తున్నాను.
ఓకే
సిటీ పరంగా అంటే ఆయనకు పైన పైన కనిపిస్తుంది కానీ లోతుకి వెళ్తే మాత్రం ఆయన అంత అవినీతి పరుడు ఎవరు ఉండరని నా అభిప్రాయం.
ఓకే, అంటే జగన్ గారు వన్ సైడ్గా అవినీతి పరుడు అని అంటారు,
జగన్ రెడ్డి గురించి ఆయన గురించి వద్దులేండి, మనకి ఇక్కడ ఈ స్థానికంగా మాట్లాడుకుందాం.
ఇక్కడ కూడా అవినీతి పరుడు అని అంటారు మీరు.
వాళ్ళిద్దరూ అవినీతి పరులే.
ఓకే
ఇప్పుడు కన్నబాబు గారి గురించి చూసుకుంటే ఎవరో వాళ్ళ తమ్ముడు అంటారు కొందరు, కబ్జా అంటే మొన్న ఆర్టికల్ వేశారు ఈనాడులో, కన్నబాబు రాత్రి భాగవతం ఏదో వేశారు, మొత్తం చీకటి భాగవతం వేశారు.
ఓకే, మీరు చూసిన అవినీతి ఏంటండి?
అందుకు క్లియర్గా ఉంది, అసలు చాలా క్లియర్ ఉంది.
అసలు ఏంటండి వాళ్ళు చేసిన అవినీతి ఏమైనా చెప్పగలరు రెండు పాయింట్లు?
మొన్న మరీ టూ మంచి ఇక్కడ ఏదో మార్కెట్ మార్కెట్ ఉందంటండి, ఆ మార్కెట్ ఓపెనింగ్కి పిలవలేదంట. ఆ పిలవనందుకు దానికి రెండో రోజు ఓపెనింగ్ అయినా రెండో రోజే చెత్తపడేశారంట దాని ముందే.
ఓకే
ఎలా అండి, ఎలా బతుకుతారు సామాన్య ప్రజలు, ఎలా బతుకుతారు?
ఓకే ఓకే, యాజ్ ఏ సామాన్య ప్రజల కింద మీరైతే బేసిక్ నీడ్ కింద ఒక అభివృద్ధి పరంగా ఏం ఆలోచిస్తున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా మేము ఎవరు వచ్చినా సరే నిన్న అంటే ఇప్పుడు తిరుగుతున్నారు ఎన్నికల ప్రచారం కాబట్టి అందరూ తిరుగుతున్నారు. మొన్న మా మా గ్రామంలో నానాజీ గారు వచ్చారు. మేము అడిగింది ఒకటే, మౌలిక సదుపాయాలు అంతే.
ఓకే
ఈ నీళ్ళు, ఈ డ్రైనేజు, ఈ కరెంటు, ఆ కరెంట్ బిల్లు కొంచెం తగ్గించండి అంతే, ఇది ఒక్కటే అడిగేది మేము.
ఓకే
దీని తర్వాత రెండు వేల ఇరవై ఎనిమిదిలో అప్పుడు అడుగుతాం.
ఓకే
ఇప్పుడు ఈ మౌలికంగా కదిలిస్తే కల్పిస్తే రెండు వేల ఇరవై ఎనిమిదిలో జాబులు అడుగుతాం.
ఓకే
ఇప్పుడు జాబులు అడిగితే మనకు మౌలికంగా బతకడానికే వసతులు లేవు, జాబులే జాబులు దాకా ఎందుకు ఇంకా?
ఓకే, ఇప్పుడు జాబులు అంటున్నారు కదండి, సుమారుగా ఈ kakinada రూరలే కానీ kakinada జిల్లా వరకు లెక్కేసుకున్నా కనీసం కొన్ని రెండు మూడు లక్షల్లో అయినా సరే గ్రాడ్యుయేషన్స్ అనేది ప్రతి సంవత్సరం బయటకు వస్తున్నారు. ఇక్కడ దగ్గరలోనే మనకి సెజ్ కింద ఫైవ్ హండ్రెడ్ ఎకర్స్ అనేవి వాళ్ళు గవర్నమెంట్ తరఫు నుండి అలాట్ చేసామని చెప్తున్నారు. మరి IT industries కానీ కారిడార్ లేకపోతే ఇండస్ట్రియల్ కారిడార్స్ కానీ ఇవేవి డెవలప్మెంట్ ఏం లేదంటారా?
ఏం పెట్టినా పేరు వరకే అండి.
ఓకే, అంటే
ఏం ఏం అక్కడ ఇనిషియేట్ చేసాము, జియో పాస్ చేసామంటే అది పేపర్ వరకే, ఇలా ప్రెస్ల ముందు మాట్లాడడానికే తప్ప అది అక్కడికి వచ్చి ఏదో అభివృద్ధి చెందింది, పది మందికి ఉపాధి కల్పించిందంటే ఏం లేదండి.
ఓకే
ఇప్పుడు మొన్న కూడా అది పట్టాలని చెప్తున్నారండి, మాకు పట్టాలు రాలేదు. ఎవరికో మొన్న నానాజీ గారు ప్రెస్ మీట్ పెట్టారు, స్వామినగర్లో అంట మొత్తం ఫోర్జ్డ్ పట్టాస్ ఇచ్చేసారంట. అంటే ప్రతి ప్రెస్ మీట్లో నానాజీ గారు మాట్లాడుతూ ఉంటారు, ఏం చెప్తారంటే జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఎందుకు జాగ్రత్త? ఫోర్జ్డ్ పట్టాలు, ఫేక్ పట్టాలు.
ఓకే, అంటే దొంగ పట్టాలు ఇచ్చి జనాలు మోసాలు చేస్తున్నారంటారా?
ఇప్పుడు మా గ్రామంలో ఉందండి, నిజంగా మోసాలు చేస్తున్నారు, కనబడుతుంది కదా. మొన్న మొత్తం షీట్లతోటే కనిపించాడు, అందరు చేపించాడు కదా నానాజీ గారు.
ఓకే
అండ్ ఇంకొకటి ఎంఆర్ఓ గారికి అది పేపర్ మీదనే రాసిచ్చాడు ఆయన.
ఓకే
నేను ఎటువంటి సంతకాలు పెట్టలేదు, ఆ సమయంలో మా ఆఫీస్ నుండి ప్రభుత్వం నుండి ఎటువంటి జీవోలు పాస్ చేయలేదు అన్నారు.
ఓకే
నూట పద్దెనిమిది I think ఇప్పుడు తెలుసుకున్న అయితే నూట పద్దెనిమిది అన్నారు సార్.
okay ఓకే మీరైతే ఫైనల్గా ఇరవై నాలుగు ఎలక్షన్స్ జరగబోయే ఎలక్షన్స్లో kakinada రూరల్ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు, మీరు ఎవరు కావాలనుకుంటున్నారు?
ఎవరైనా సరే అండి, నేను వన్ సైడ్గా మాట్లాడట్లేదు, ఎవరైనా సరే వైసీపీ అయితే రావద్దండి, ఇక్కడైతే అసలే రావద్దు, వద్దు.
వైసీపీ అయితే రాకూడదు, వద్దు వద్దు. మరి ఎంపీ అభ్యర్థి కింద మీరైతే ఎవరికి సపోర్ట్ చేస్తారు?
తంగెళ్ల శ్రీనివాస్ ఏదో అంటున్నారండి టీ టైం అదేమో
టీ టైం వ్యవస్థాపకుడైనా ఆయన ఆయన పనితీరు ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు మీరైతే?
అని తెలియదండి మాకు.
ఓకే, అంటే ఆయన కొంచెం ఎడ్యుకేటెడ్ పర్సన్, పైగా
మాకు తెలియదు. సార్ అయితే చెప్తున్నారు చేస్తాడు యువకుడు, కళ్యాణ్ సార్ చెప్తున్నాడు చేస్తాడు యువకుడు స్థానికుడు పని చేస్తాడు అని చెప్తున్నారు.
ఓకే
కానీ వేవ్ అయితే ఖచ్చితంగా కళ్యాణ్ గారికే ఉందండి, ఎందుకంటే పిఠాపురం చేస్తున్నారు, అలా వేవ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా
ఓకే పిఠాపురం నుంచి ఖచ్చితంగా వేవ్ అనేది మొత్తం తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లా అంతా ఫామ్లోకి వచ్చే ఛాన్స్ ఉంటుందంటారా?
ఉంది, నడుస్తుంది. పశ్చిమ తెలియదు, తూర్పులో అయితే ఖచ్చితంగా కొట్టేస్తారు.
తూర్పుగోదావరి అయితే ఖచ్చితంగా చేస్తానని అంట. ఓకేనా. ఇరవై నాలుగు ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు, ఎంపీ అభ్యర్థి ఎవరు, మీరు ఎవరిని కావాలనుకుంటున్నారు?
నేనైతే ఖచ్చితంగా జనసేన పార్టీ అని అనుకుంటున్నాను.
జనసేన పార్టీ. అసలు గుర్తేంటో తెలుసన్నా?
తెలుసండి బాబు, గుర్తులేని బాబు, లాస్ట్ టైం అదే మోసపోయానండి నేను. మా ఊరు మొత్తం చెప్తున్నాను, ప్లకార్డు కూడా వేపిస్తున్నాము.
అంటే ఇప్పుడు ఇప్పుడు గుర్తు కోసమే కొన్ని సమస్యలు వస్తున్నాయి.
అవును
సేమ్ పవన్ కళ్యాణ్ గారి పేరు డూప్లికేట్ పేరుతో కే కళ్యాణ్ గారు అని చెప్పి బకెట్ గుర్తుతో యాజ్ గా దింపుతున్నారండి.
ఏ ఊరుకోండి సార్, ఈసీ ఈసీ చెప్తుందా అదేదో పేపర్ మీద.
అంటే యాజ్ ఏ ఓటర్గా మీరు మీ గుర్తు అంటే మీరు కన్ఫర్మ్ చేయగలరా?
ఇప్పుడు ఒకటండి, అలాంటి గుర్తు ఈసీ అనేది మళ్ళీ చెయ్యదు. ఒకవేళ చేసినా కూడా చదువుకున్న నేను కాబట్టి నేను గుర్తుపట్టుతా గుర్తు పట్టగలుగుతాను. కానీ చదువుకోని వాళ్ళు మన కాన్స్టిట్యున్సీలో చదువుకుని వాళ్ళు చాలా ఉన్నారు. గ్రాడ్యుయేషన్ కొంచెం ఫార్టీ పర్సెంట్ ఉన్నా కూడా ఎబో సిక్స్టీ వాళ్ళు అయితే ఖచ్చితంగా వాళ్ళే ఉన్నారు.
ఓకే,
అది మైనస్ అవుతుంది, దాన్ని ఈసీ చూస్తుంది. అదే ఎడ్యుకేటెడ్ పర్సన్గా నేను చెప్తున్నాను, ఈసీ అయితే అలాంటి గుర్తునైతే ఇవ్వదు. ఇప్పటివరకు ఎక్కడా జరగలేదు అది.
అది మీరైతే ఫైనల్గా ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరండి?
kakinada రూరల్ Pantham Nanaji గారు
Kakinada రూరల్ Pantham Nanaji. మెజారిటీ ఎంత ఇస్తారు?
అరవై వేలండి ఖచ్చితంగా, ఖచ్చితంగా.
అరవై వేలు ఖచ్చితంగా. ఓకే.